ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
Welcome to SumanTV Karimnagar talks. నేను మీ సదాచారి. ఈ రోజుల్లో బెట్టింగ్ యాప్స్ అనేది చాలా ప్రమాదకరంగా మారాయి, చాలా డేంజర్గా మారాయి. మరి ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల నిజానికి ఎటువంటి డబ్బు సంపాదించలేము. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల మీ డబ్బు, సమయం, మీ జీవితం వృధా అవుతుందని గుర్తించండి. 90% మంది ఈ యాప్స్ వల్ల డబ్బును కోల్పోతున్నారన్న విషయాన్ని గ్రహించండి. ఈ బెట్టింగ్ యాప్స్ లో మొదట గెలిచినట్టే అనిపిస్తుంది, కానీ చివరగా జీవితంలో ఓడిపోతారని గ్రహించండి. అసలు ఈ బెట్టింగ్ యాప్స్ ఎలా మోసం చేస్తాయి, ఈ ట్రాప్ లో ఎలా పడుతున్నారు అన్న విషయాన్ని ఒకసారి చూద్దాం. మొదటగా సైకలాజికల్ ట్రాప్. మొదటగా కొంత డబ్బును గెలిపించి ఆ తర్వాత మీరు డబ్బును కోల్పోయేలాగా చేస్తుంది ఈ సైకలాజికల్ ట్రాప్. ఒక వ్యక్తి మొదటగా ఒక 500 రూపాయలను ఈ బెట్టింగ్ యాప్ లో ఇన్వెస్ట్ చేసినప్పుడు ఆ వ్యక్తి 2000 గెలుస్తాడు. ఆ గెలిచిన ఉత్సాహంలో మరొక 10,000 ఇన్వెస్ట్ చేస్తాడు. అప్పుడు ఆ 10,000 లాస్ అవుతాడు. ఇది ఒక సైకలాజికల్ ట్రాప్ అని గ్రహించండి. రెండవది లాస్ట్ రికవరీ ట్రాప్. దీంట్లో ఏమవుతుందంటే మీరు ఎప్పుడైతే డబ్బును కొద్దిగా కోల్పోతారో, ఎప్పుడైతే మీరు ఈ బెట్టింగ్ యాప్స్ లో ఓడిపోతారో మళ్ళీ గెలవడానికి ప్రయత్నిస్తారు. దీనిలో భాగంగా మరికొంత డబ్బును దాంట్లో వెచ్చిస్తారు. దానివల్ల ఉన్న డబ్బు కూడా మొత్తం పోతుంది. దీన్ని లాస్ రికవరీ ట్రాప్ అంటారు. సో దయచేసి ఇటువంటి మాయలో పడకండి. మీ డబ్బును, మీ సమయాన్ని ఈ బెట్టింగ్ యాప్స్ మీద వృధా చేయకండి. ఈ బెట్టింగ్ యాప్స్ లో ప్రముఖంగా ఆల్గారిథమ్ స్కామ్ ఉంటదండి. ఈ యాప్ ను నడుపుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గెలుపోవటంలో నిర్ణయిస్తారని గుర్తుంచుకోండి. మీరు పెట్టగానే డబ్బు వచ్చిందంటే అదొక స్కామ్ గా గుర్తించండి. దయచేసి ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసే ఇన్ఫ్లుయెన్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాటిని ఆపండి. ఈ బెట్టింగ్ యాప్స్ ఏంటంటే మొదటగా చిన్నగా వేలల్లో స్టార్ట్ అయ్యి లక్షల్లోకి వెళ్తుంది. సో దీన్ని ఆదిలోనే బెట్టింగ్ యాప్స్ కి అలవాటు పడకుండా జాగ్రత్త పడండి. మరి బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా నష్టాలు జరుగుతాయి. ఫినాన్షియల్ గా లాస్ అవుతారు. చిన్న చిన్న బెట్లు, వేలల్లో నడిచే బెట్లు కాస్త లక్షల్లోకి పోతాయి. దీనివల్ల మీ జీవితం నాశనం అవుతుంది. మెంటల్ టెన్షన్స్ ఉంటాయి, మెంటల్ టెన్షన్స్ వస్తాయి. ఓడిపోతే కంగారుగా ఉంటుంది, డిప్రెషన్ లోకి వెళ్తారు. రాత్రిళ్ళు నిద్ర సరిగా ఉండదు. దీనివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఫ్యామిలీ రిలేషన్స్ కూడా దెబ్బతింటాయి. బెట్టింగ్ల వల్ల అప్పులు కావాల్సి వస్తుంది. ఫ్యామిలీలో గొడవలు అధికమవుతాయి. రీసెంట్ గా కరీంనగర్ జిల్లా గంగాధరం మండలానికి చెందిన 25 ఏళ్ల పృథ్వీ ఆన్లైన్ బెట్టింగ్ కి అలవాటు పడి 12 లక్షల వరకు అప్పు చేసి చివరిగా ఆత్మహత్యకు పాల్పడ్డ సంఘటన జరిగింది. అలాగే కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలానికి చెందిన Nikhil Rao, BSc agriculture third year చదువుతున్న నిఖిల్ రావు ఇలాంటి బెట్టింగ్ యాప్స్ అలవాటు పడి అప్పులు చేసి చివరిగా ఆత్మహత్య చేసుకున్నాడు. అలాగే శంకరపట్నం మండలం ఇప్పలపల్లి గ్రామానికి చెందిన ఈడిగ మధు, వ్యవసాయం చేస్తూ జీవనం సాగించే ఈడిగ మధు 33 ఏళ్ల యువకుడు ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ కి అలవాటు పడి ఆత్మహత్య చేసుకున్నాడు. కొంతకాలంగా ఆన్లైన్ గేమ్స్ కి అలవాటు పడి 2 లక్షల వరకు అప్పై చివరగా జీవితం మీద విరక్తి చెంది ఆత్మహత్యకు పాల్పడిన పరిస్థితి. మరి ఇలాంటి సంఘటనలు బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా జరుగుతున్నాయి కాబట్టి తల్లిదండ్రులు కూడా వారి పిల్లల విషయంలో, అలాగే యువత కూడా ఈ బెట్టింగ్ యాప్స్ వైపు పోకుండా జాగ్రత్త పడాలని కోరుతున్నాం. మరి ఈ బెట్టింగ్ యాప్స్ ని ఎలా ఆపాలి అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. మొదటగా మీ ఫోన్లో ఎటువంటి బెట్టింగ్ యాప్స్ ఉన్నా డిలీట్ చేయండి. ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ఆలోచించడం మానేయండి. మీకున్న సమయాన్ని ప్రొడక్టివ్గా యూజ్ చేయండి. డబ్బు సంపాదించడానికి ఈ బెట్టింగ్ యాప్స్కు బదులుగా ఏదైనా ఫ్రీలాన్సింగ్ కానీ, స్టాక్ మార్కెటింగ్ కానీ, లేదంటే యూట్యూబ్లో ఏదైనా కంటెంట్ క్రియేషన్ ట్రై చేయండి. మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు ఈ బెట్టింగ్ యాప్ వల్ల కలిగే నష్టాలను వివరించండి. దయచేసి బెట్టింగ్ జోలికి ఎవరు వెళ్లకుండా చూడండి. బెట్టింగ్ అనేది ఎప్పుడూ గెలవనివ్వదు, మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. దయచేసి ఈ మోసానికి గురి కావద్దు, మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. Thank you.